All of you praise Lord. ఈరోజు మనం అవ్వ ఆదాం గురించి చెప్పుకుందాము. అవ్వ ఆదాం గురించి అందరికీ తెలిసిందే, కానీ అందులో కొంచెం ఇంట్రెస్టింగ్గా మనకి తెలియనివి కూడా ఉన్నాయి. కాబట్టి మనం ఈరోజు వాటన్నిటి గురించి చెప్పుకుందాము. అసలు నరుణ్ణి ఎలా సృజించాడో తెలుసుకుందాము. ఆదికాండము 1వ అధ్యాయం 26వ 27వ వచనంలో ఏమని ఉందంటే, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను. దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఇక్కడ చూస్తే దేవుడు ఏం చేస్తున్నాడంటే, తన స్వరూపమందు దేవుడు ఎలాగైతే ఉన్నాడో తన సేమ్ తనలాగానే మనల్ని కూడా తయారు చేశాడనమాట. అంటే ఫస్ట్ ఆదాముని తన పోలిక చొప్పున చేశాడు. నెక్స్ట్ ఏం చేశాడో చూద్దాం. ఆదికాండం 2వ అధ్యాయము 6-7 వచనంలో, అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుణ్ణి నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. చూసారా, దేవుడు మనల్ని ప్రత్యేకంగా చేశాడనమాట. ప్రత్యేకంగా తన చేతితో మట్టిని తడిపి, మట్టిని తీసి తన స్వరూపమందు తయారు చేసి మన నాసిక రంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. అంటే ఫస్ట్ మనం మట్టి బొమ్మ మాత్రమే. దేవుడు ఎప్పుడైతే మనకి ఆత్మనిచ్చాడో అప్పుడు మనము మనిషిగా నిలబడ్డాము. చూసారా, దేవుడు మనల్ని ఎంత ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడో. అలాగే నరుడు ఒంటరిగా ఉండటము ఏమాత్రం మంచిది కాదని తనకి సాటి అయిన సహాయాన్ని అందివ్వాలని అవ్వను కూడా చేశాడనమాట. దేవుడు ఏమనుకున్నాడంటే, ఆదికాండము 2వ అధ్యాయం 18వ వచనంలో, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుమనుకొనెను. అంటే తనకి సాటి అయిన సహాయము అనగా భార్యని చేశాడు. భర్తకి సాయం భార్య అని దేవుడు మనకు చెప్తున్నాడు. చూద్దాం అవ్వని ఎలా చేశాడో దేవుడు. ఆదికాండము 2వ అధ్యాయం 21వ వచనంలో, అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. దేవుడు చూడండి, భర్తలోనే భార్యని చేశాడు. ఇంత గొప్ప దేవుడు. నెక్స్ట్ ఏం చేశాడో చూద్దాం. ఆదికాండం 2వ అధ్యాయం 23వ వచనంలో, అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడును. విన్నారు కదా, మీకు ఇక్కడ ఏమైనా క్వశ్చన్ వస్తున్నదా? మీకు ఏమైనా క్వశ్చన్ మైండ్లో తిరుగుతున్నదా? నా క్వశ్చన్ ఏంటంటే, ఆదాముకి గాఢ నిద్ర కలుగజేసి ఆదాము నుంచి అవ్వను తీశాడు కదా, మరి ఆదాముకి ఎలా తెలిసింది?
తనకి గాఢ నిద్ర కలుగచేసి అవ్వని చేశాడు, తన ప్రక్కటెముకలలో ఒక ఎముకని తీసి. కానీ ఆదాముకి ఎలా తెలుసు, ఎలా అన్నాడు నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో ఒక మాంసము? దేవుడు మనకి తన స్వరూపమందే కాక తన తెలివిని, తన జ్ఞానాన్ని కూడా అప్పట్లోనే మనకిచ్చాడు. ఇక్కడ ఆదాం విషయంలోనే మనకి తెలుస్తుంది కదా. నెక్స్ట్ ఏం జరిగిందో చూద్దాం. నెక్స్ట్ ఏమైందో చూద్దాం. ఆదికాండము 2వ అధ్యాయం 17వ వచనంలో, అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను.
ఇక్కడ దేవుడు క్లియర్గా చెప్తున్నాడు, ఆ పండుని మీరు తింటే నిశ్చయముగా చచ్చెదరని చెప్తున్నాడు. చెప్పి మీరు అన్ని ఫలాలు తినొచ్చు, బట్ ఆ ఫలం ఒక్కటి తినొద్దని చెప్పాడు. కానీ వీళ్ళు ఏం చేశారో చూద్దాం రండి. ఆదికాండము 3వ అధ్యాయము 1వ వచనము.
ఈ సర్పంని దేవుడు ఎలా సృష్టించాడో తెలియదు, కానీ దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో ఏమని మాట్లాడుతుందో చూద్దాం. ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. చూసారా ఏమంటుందో? ఇది నిజమా అంటే దేవుడు ఆ పండ్లని తినొద్దని దేవుడు చెప్తాడనమాట వాళ్ళకి. చెప్పినప్పుడు ఈ సర్పం ఏమంటుందో చూడండి. దేవుడు చెప్పింది నిజమా? ఈ చెట్ల ఫలాన్ని తినొద్దా, తినకూడదా అని మీకు చెప్పిండా అని స్త్రీతో చెప్తూ వచ్చింది. అప్పుడు ఆ స్త్రీ ఇలా అంటుంది. ఆదికాండము 3వ అధ్యాయం 2-3 వచనాల్లో, అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అక్కడ స్త్రీ పాముతో చెప్తుందనమాట, దేవుడు మమ్మల్ని అన్ని ఫలాలు తినొచ్చు, బట్ ఒక్క ఫలము మాత్రము అది తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలాన్ని తినవద్దు అని దేవుడు చెప్పిండని చెప్తుంది. అప్పుడు నెక్స్ట్ ఏం జరిగిందో చూద్దాము. ఆదికాండము 3వ అధ్యాయము 4-5 వచనాలు. అందుకు సర్పము, మీరు చావనే చావరు అని చెప్తుందనమాట. ఎలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ చూడండి, దేవుడు చెప్పిన మాట వినుకోకుండా సర్పం చెప్పిన మోసపు మాటను నమ్మి నెక్స్ట్ ఏం చేసిందో చూద్దాము.
ఆ పండు చూడటానికి చాలా అందంగా, తినటానికి చాలా రమ్యంగా కనిపిస్తుంది అన్నమాట. ఆమె తింటుంది, తినేసి తన భర్త అయిన ఆదాముకు కూడా ఇస్తుంది. ఇచ్చి ఇద్దరు కలిసి తింటారు.
తిన్న వెంటనే వాళ్ళకి జ్ఞానం అనేది వస్తుంది. జ్ఞానం వచ్చిన వెంటనే చూద్దామండి. ఆదికాండం 3వ అధ్యాయం 7వ వచనంలో, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమ కచ్చడములను చేసుకొనిరి. దేవుడు ఆదామును పిలుస్తాడు, ఆదామా ఆదామా అని. అప్పుడు వారు దాగుకొనిరి. నెక్స్ట్ ఏమైందో చూద్దాము.
ఆదికాండము 3వ అధ్యాయం 9వ వచనం. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను.
ఇప్పుడు ఆదాము ఇలా అంటున్నాడు. ఆదికాండం 3వ అధ్యాయం 10వ వచనంలో, అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరునిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని అనెను. అందుకు యేసు ఆదికాండం 3వ అధ్యాయం 11వ వచనంలో,
అందుకాయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తింటివా అని అడిగెను. అప్పుడు ఆదాము, నాకు తోడుగా ఉండటానికి ఇచ్చిన ఈ స్త్రీ కొన్ని ఫలములు ఇవ్వగా నేను తింటిని అని చెప్పెను.
అందుకు యేసు స్త్రీని అడిగెను. అప్పుడు స్త్రీ, ఈ సర్పము నన్ను మోసపుచ్చి నాకు ఇచ్చినందువలన నేను తింటిని అని చెప్తుంది. అప్పుడు యేసు పాముని శపిస్తాడు. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో,
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని చెప్పెను. నీవు బ్రతుకు దినములన్నీ కడుపుతో ప్రాకుతూ మట్టి తిందువని చెప్తాడు దేవుడు. నా సెకండ్ క్వశ్చన్ అంటే, పాముకు అప్పుడు కాళ్ళు చేతులు ముఖము అన్నీ ఉండి మాటలు కూడా వచ్చేవా? అందుకే స్త్రీతో మాట్లాడిందా దేవుడు? అందుకే అలా ఉంటే ఇంకా ఏమైనా చేస్తుందేమోనని శపించి తనను ప్రాకు జంతువులాగా మార్చాడా ఏంటి? నా సెకండ్ క్వశ్చన్ ఇది. మీకు నాలాగే క్వశ్చన్స్ ఏమైనా వచ్చాయా? నెక్స్ట్ ఏం జరిగిందో చూద్దాము. దేవుడు ఆదాముని శపిస్తాడు. ఆదికాండం 3వ అధ్యాయం 17వ వచనం. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తం నేల శపింపబడి ఉన్నది. ప్రయాసంతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు అని ఆదాముని శపిస్తాడు. అవ్వను కూడా శపిస్తాడు. ఆదికాండం 3వ అధ్యాయం 16వ వచనంలో ఆయన స్త్రీతో, నీ ప్రయాసమున నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను. వేదనతో పిల్లల్ని కందువు. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. అలా వారు శపింపబడిన వారై ఏదెను తోట నుంచి వెళ్ళగొట్టబడతారు.
నెక్స్ట్ వచనంలో ఆదికాండం 3వ అధ్యాయం 22వ వచనంలో, అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను, కాబట్టి అతడు
ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరం జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుంచి అతన్ని పంపివేసెను. నెక్స్ట్ ఏం జరిగిందో చూద్దాము. ఆదికాండం 3వ అధ్యాయం 24వ వచనం. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోట తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను. దేవుడు అక్కడ ఏం చెప్తున్నాడంటే, మనల్ని చావకోకుండా ఉండటానికి కూడా ఒక ఫలం ఉంది, అది ఏదెను తోటలో ఉంది. కానీ అవ్వ ఆదాము శపింపబడిన వారై చావును కోరుతూ ఏదెను తోట నుంచి వెళ్ళగొట్టబడతారు. దీని అంతటికీ కారణం సైతాను. సైతాను మాటలు విని ఏదెను తోట నుంచి వెళ్ళగొట్టబడతారు. నా థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పటికీ ఏదెను తోట ఉన్నదా భూమి మీద? అసలు భూమి మీద ఉన్నదా, ఆకాశంలో ఉన్నదా? భూమి మీద ఉంటే ఎక్కడ ఉన్నది? ఎవరైనా కనుక్కున్నారా? థింక్ చేయండి, ఏమైనా తెలిస్తే చెప్పండి. Thanks for watching.